హలో అండి, welcome to G K property YouTube channel అండి. ఈరోజు మీకు ఒక మంచి సెమీ ఫర్నిషర్లో ఉన్న త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ మీ కళ్ళ ముందుకు తీసుకుని వచ్చానండి. అండ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ ఇవ్వండి. అండ్ ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే దీంట్లో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఒక GHMC అప్రూవ్డ్తో ఉన్న ప్రాజెక్ట్ అండి. అండ్ బ్యాంక్ లోన్ కూడా మీకు ఎయిటీ పర్సెంటేజ్ బ్యాంక్ లోన్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా మనకి ఫ్రంట్లో ఉన్న రోడ్డు వచ్చేసి ఫార్టీ ఫీట్ సీసీ రోడ్ అండి. అండ్ ఈ చుట్టుపక్కల కూడా మనకు అన్నీ కూడా స్టాండ్ లోన్లో ఉన్న అపార్ట్మెంట్స్ ఉన్నాయండి. ఇది ఒక ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ. అండ్ ఇప్పుడు మనం ప్రజెంట్ కవర్ చేస్తుంది ఇది సెల్లార్ ఏరియా అండి. సో ఇందిట్లో మనకి amenities వచ్చేసి lift, bore, Manjeera water, C C camera, security, watchman. So ఇవన్నీ కూడా మనం amenities ప్రొవైడ్ చేసామండి. అండ్ ఇందిట్లో మనకి three B H K starting one five double five ఎస్ఎఫ్టీలో ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ టోటల్గా మనకి ఫోర్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఇచ్చారండి మనకి. అండ్ టోటల్గా టెన్ ఫ్లాట్స్ వచ్చినాయి ఇందిట్లో. అండ్ ఇక్కడ ఇది చూసుకుంటే ఇదంతా కూడా మనకి హాల్ ఏరియా అండి. So fifteen hundred fifty five ఎస్ఎఫ్టీలో ఉన్న ఫ్లాట్ అండి ఇది. అండ్ ఇక్కడ చూసుకుంటే వెంటిలేషన్ పరంగా చూసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుందండి మీకు. అండ్ ఇది మనకి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. Mumbai highway just one kilometre ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ GHMC మాల్ వచ్చేసి మీకు just one point three kilometres ఉంటుందండి ఇక్కడ నుంచి. అండ్ ఈ చుట్టుపక్కల మీకు జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో చాలా అంటే చాలా స్కూల్స్ కానీ కాలేజెస్ ఉన్నాయండి. శ్రీ చైతన్య కాలేజ్ అని, నారాయణ కాలేజ్ అని, ప్రగతి డిగ్రీ కాలేజ్ అని ఇట్లా మీకు కాలేజెస్ ఉన్నాయి. అండ్ ఈ చుట్టుపక్కల మీకు హాస్పిటల్స్ కూడా జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉన్నాయండి. ప్రణవం హాస్పిటల్ అని, అంకుర హాస్పిటల్స్ అని, శ్రీకర్ హాస్పిటల్స్ అని ఇట్లా మీకు చుట్టుపక్కల కూడా అన్నీ కూడా మీకు హాస్పిటల్స్ ఉన్నాయి. అండ్ ఇది మనకి GHMC అప్రూవ్డ్ అండి. బ్యాంక్ లోన్ కూడా ఎయిటీ పర్సెంటేజ్ వస్తుంది. అండ్ ఇందిట్లో మనకి UDS వచ్చేసి forty three square yards U D S వస్తుందండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనం ఆరు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ కోట్ చేస్తున్నామండి, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇందిట్లో amenities వచ్చేసి ఒక ఫోర్ ల్యాక్స్ amenities అవుతాయండి. సో ఇది చూసుకుంటే ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్స్ రూమ్ అండి. సో ఎవరైతే chandanagar ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలన్న వాళ్ళు త్వరగా త్వరపడండి అండి. సో ఇందుట్లో మనకి ప్రజెంట్ అయితే east facing flats three and west facing flats three available ఉన్నాయండి ప్రజెంట్ ఇందిట్లో. అండ్ దీని సైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఉందండి. ఎక్స్క్లూజివ్ ఓన్లీ త్రీ బిహెచ్కే ఫ్లాట్సే ఈ ప్రాజెక్ట్లో ఉన్నాయి.
అండ్ ఇక్కడ నుంచి మీకు మియాపూర్ మెట్రో జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుందండి. లింగంపల్లి రైల్వే స్టేషన్ కూడా జస్ట్ ఒక త్రీ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది. అండ్ గచ్చిబౌలి హైటెక్ సిటీ మనకి ఒక నైన్ కిలోమీటర్స్ వస్తుందండి ఈ ప్రాజెక్ట్ నుంచి. సో ఇది మనకి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. సో హైటెక్ సిటీకి గచ్చిబౌలికి చాలా దగ్గరలో ఉంటుందండి ఈ ప్రాజెక్టు. అంటే చుట్టుపక్కల ఉన్న అన్ని అపార్ట్మెంట్స్ కూడా చాలా అంటే చాలా మంచి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న అపార్ట్మెంట్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పెడతా ఉంటానండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరికన్నా ప్రాపర్టీ కావాలంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి అండి. అండ్ మీకు తెలిసిన ఏదైనా ప్రాపర్టీస్ ఉన్నా కూడా మన ఛానల్లో ప్రమోట్ చేస్తామండి. అండ్ ఫర్దర్గా ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇచ్చానండి. సో ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. అండ్ Loan కూడా వస్తుందండి ఈ ప్రాజెక్ట్కి. Thank you so much.